రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాత నేను ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి అక్కకు చెల్లెమ్మకు నేను మాటిస్తా ఉన్నా.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మరి మందనేదే లేకుండా చేసావా? వేరే మందు లేకుండా నువ్వు తయారు చేసిన మందే ఉండేలా చేసావు. మందు లేకుండా చేయలేదు, మరి ఓట్లు ఎందుకు అడిగావు? సిద్ధం అని ఎందుకన్నావు? మాట తప్పి నువ్వు సిగ్గు లేకుండా ఓట్లు అడిగావు. కానీ ప్రజలు మాత్రం చాలా పౌరుషం ఉన్నోళ్ళు. మాట తప్పి మడమ తిప్పిన నిన్ను నీ పార్టీని దొబ్బేయమన్నారు. అసలు నిన్ను ఉత్తుత్తి హామీలు, దొంగ హామీలు ఎవరివ్వమన్నారు? ఎన్నికల్లో గెలవడం కోసం ఏమైనా చెప్పేస్తావా? ఏదైనా చేసేస్తావా? పైగా మద్య నిషేధం చేయకపోగా డిస్టిలరీస్ ని ఆక్రమించుకుని భయపెట్టి బెదిరించి పాపులర్ బ్రాండ్స్ ని తరిమేసి నీ వాళ్లతో నువ్వే నాసిరకం మందు తయారు చేయించి డబల్ త్రిబుల్ రేట్లకి అమ్మి ఆన్లైన్ పేమెంట్స్ తీసేసి ఓన్లీ క్యాషే తీసుకుని ఆ పురుగుల మందు లాంటి మందు తాగి దాదాపు ముప్పై వేల మంది చనిపోవడానికి కారణమయ్యి మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల స్కామ్ చేసి కొట్టేసి ఇన్ని చేసావు. మందు బాబులు ఉసురు తగిలితే మామూలుగా ఉంటదా? ముక్కి మూలిగి పదకొండు వచ్చాయి. గతి లేక వేరే మందు దొరక్క తప్పనిసరి పరిస్థితుల్లో నీ మందు తాగుతూ రోజు నిన్నెన్ని తిట్టుకునేవాళ్ళు.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి.
నీకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు వచ్చేయాలి, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చేయాలి. ప్రతిపక్షం ఉండకూడదు, ప్రశ్నించేవాడు ఉండకూడదు. నువ్వు అమ్మిందే మందు, నువ్వు ఇచ్చిందే పథకం, నువ్వు వేసిందే రోడ్డు, నువ్వు ఇచ్చినప్పుడే జీతం. ఇరవై ఐదు ఎంపీ ఇవ్వలేదు, కనీసం ఇరవై ఒకటి ఇచ్చారు. ఏం చేసావు? కేంద్ర ప్రభుత్వం మెడలు వంచడం అటుంచి నువ్వు మోడీ కాళ్ళకి వంగి వంగి దండాలు పెట్టావు. ప్రత్యేక హోదా లేదు, పోలవరానికి నిధులు లేవు, అమరావతికి ఇచ్చిన నిధులు పక్కదారి పట్టించావు. విశాఖ స్టీల్ ప్లాంట్ ని ఏం చేసుకుంటారో చేసుకోండి మీ ఇష్టం అన్నావు. రైల్వే జోన్ తో పని లేదన్నావు. వాళ్ళు పార్లమెంటులో ఏ బిల్లు ప్రవేశపెట్టినా నీ ఎంపీలతో అనుకూలంగా ఓట్లేయించావు. నీ అవినీతి కేసులు, నీ బాబాయ్ హత్య కేసు ముందుకెళ్లకుండా ఢిల్లీ వెళ్లి సీక్రెట్ మీటింగులు పెట్టి మోకరిల్లి తిరిగి వచ్చేసేవాడు. ఇంకా నీ ఎంపీలైతే గోరంట్ల మాధవ్ న్యూడ్ కాల్స్, ఇంకో ఎంపీ రఘురామకృష్ణరాజుని పార్లమెంటు లాబీలో బూతులు తిట్టి ఇలా పిచ్చ ఫేమస్ అయిపోయారు. బాబాయిని రఫా రఫా ఆడించిన అవినాష్ రెడ్డి గురించి చెప్పక్కర్లేదు. ఇంకా విజయసాయి రెడ్డి సంగతి సరే సరే, ఎంపీకి తక్కువ, లాబీయిస్ట్కి ఎక్కువ. ఆ ఐదేళ్లు కేంద్రం మెడలు నువ్వంచలేదు, నీ మెడలో తాడు కట్టి బిస్కెట్ వేసి నిన్ను ఆడించారు.
బడుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వాళ్ళందరికీ కూడా నలభై ఐదేళ్లకే పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను.
బడుగు బలహీన వర్గాలకి నలభై ఐదు ఏళ్లకే పెన్షన్ వచ్చేటట్టు చేస్తావా? మరి చేసావా? చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఇస్తున్న పెన్షన్లను సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచి చచ్చి చెడి ఐదు సంవత్సరాలకి మూడు వేల రూపాయలు చేసావు. ఇంకా నువ్వు కొత్త పెన్షన్లు ఇవ్వడం కూడా. నువ్వు నీ బొంకు బ్యాచ్ తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేస్తామని చెప్తారు కదా, వదిలేసిన ఆ ఒక్క శాతంలోనే ఇవన్నీ ఉంటాయా?
గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయడం కాదు, ఆల్రెడీ ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు రిలీజ్ చేస్తాడంట. మరి చేసావా? చేయకపోగా నీ వైన్ షాపుల్లో డిగ్రీలు బీటెక్లు చదువుకున్న వాళ్ళకి సేల్స్ మెన్లుగా, సూపర్వైజర్లుగా జాబులు ఇచ్చావు. రెండు లక్షల ఎనభై వేల మందిని వాలంటీర్లుగా, లక్ష ముప్పై వేల మందిని సచివాలయ ఉద్యోగులుగా నియమించి ఐదు వేలిచ్చి వాళ్లతో అడ్డమైన చాకిరీ నీ పార్టీకి ఊడిగం చేయించి వాళ్ళ జీవితంలో ఐదు సంవత్సరాలు వేస్ట్ చేసావు. వాళ్ళని రోడ్డు మీద వదిలేసావు, వాళ్ళ జీవితాలు నాశనం చేసావు.
ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ప్రతి సంవత్సరం జనవరి ఒకటిన ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను. చేసావా? ఐదు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరమైనా విడుదల చేసావా? ఒక్క ఉద్యోగమైనా ఇచ్చావా? నువ్వు మాత్రం ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ ఏమేం దోచుకోవాలి, ఎప్పుడు ఏ ఏ స్కాములు చేయాలి, ఏ ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టాలి, ఏవి అమ్మేయాలి, నువ్వెంత సంపాదించుకోవాలి, నీ వాళ్ళెంత సంపాదించుకోవాలి, దోచుకున్న సొమ్మంతా ఎప్పుడెప్పుడు ఏ ఏ దేశానికి తరలించాలి, మొత్తం ఓ క్యాలెండర్ తయారు చేసుకుని ఉంటావు, ఒక షెడ్యూల్ తయారు చేసుకుని ఉంటావు. ఇంకా సజ్జలకి సకల శాఖ మంత్రి, కావాల్సిన వాళ్ళందరికీ సలహాదారుల జాబ్స్ బాగానే ఇచ్చావు. అందుకే చివరాఖరికి నీ ముఖ్యమంత్రి జాబ్ పోయింది.
అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి పెడతానన్నావు, కానీ ఎప్పుడు అధికారంలోకి వచ్చాక? రెండు వేల ఇరవై తొమ్మిదిలోనా, రెండు వేల ముప్పై నాలుగులోనా? అది చెప్పలేదే. లేకపోతే కూటమి అధికారంలోకి వచ్చాక? ఎందుకంటే కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి పెట్టింది అంటే కూటమి అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి పెడతానని నువ్వు చెప్పావా? తప్పులేదు, ప్రజలే తప్పుగా అర్థం చేసుకున్నారు.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న దాని గురించి పక్కన పెట్టి ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తాను.
వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేసేస్తావా? అసలు సిపిఎస్ ఫుల్ ఫామ్ తెలుసా నీకు? సకల శాఖ మంత్రి సజ్జల అప్పట్లో దాని మీద ఏమాత్రం అవగాహన లేకుండా నువ్వు ఆ హామీ ఇచ్చావని చెప్పాడు కదా. అందుకని ఇలా అవగాహన లేకుండా, విషయ పరిజ్ఞానం లేకుండా హామీలు ఇచ్చేయచ్చని నిన్ను చూస్తేనే తెలుస్తుంది. దీన్ని బట్టే నీకు ప్రజా సమస్యల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తుంది. నువ్వు ప్రజల కోసం కాదు, రాష్ట్రం కోసం కాదు, నీ కోసం నువ్వు దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చావని తెలుస్తుంది. అందుకే ఓ సీజనల్ పొలిటీషియన్గా, వన్ టైం సీఎంగా మిగిలిపోయావు. నువ్వు చెప్పే విలువలు, విశ్వసనీయత నీకే లేవని, నీ నోటి నుంచి వచ్చే ఏ మాట నిజం కాదని ప్రజలందరికీ తెలిసిపోయింది.
ప్రతి ఉద్యోగస్తుడికి కూడా ఇంటి స్థలాలు ఇస్తాము, ఇల్లులు కట్టిస్తాను అని చెప్పి ప్రతి ఉద్యోగస్తుడికి చెప్తా ఉన్నా.
ప్రతి ఉద్యోగస్తుడికి ఇళ్ల స్థలాలు ఇస్తావు, ఇల్లు కట్టిస్తావు. మరి ఇచ్చావా? కట్టించావా? ఎందుకు చేయలేదు? ఐదు సంవత్సరాల నీ పరిపాలనలో అసలు దీని గురించి ఎప్పుడైనా తలుచుకున్నావా? మాట్లాడావా? ఇది కూడా అమలు చేయని ఆ ఒక్క శాతం హామీల్లోనే ఉందా? సిగ్గుండాలి. ఉద్యోగస్తులకి అమలు చేస్తానన్నవి చేయకపోగా రివర్స్లో మళ్ళీ వాళ్ళకి వేధింపులు.
రావాల్సినవన్నీ కూడా కరెక్ట్ గా సమయానికి వచ్చేట్టుగా, ప్రతి డిఏ సమయానికి వచ్చేట్టుగా చేస్తానని చెప్పి కూడా ప్రతి ఉద్యోగస్తుడికి హామీ ఇస్తా.
డిఏ సమయానికి రావడం మాట అటుంచి ఒక్క నెల వాళ్ళకి సమయానికి శాలరీ ఇచ్చిన పాపాన పోలేదు. పైగా వాళ్ళ పిఎఫ్ డబ్బులు విత్డ్రా చేసి వాడేశాం. నాకంటే ఎక్కువ చదువుకుంటారా? కష్టపడి జాబులు సంపాదిస్తారా? కష్టపడి సిన్సియర్గా ప్రజలకి ప్రభుత్వానికి సేవలు చేసి శాలరీలు తీసుకుంటారా? వాళ్ళు చదువుకోవడమే కాకుండా పిల్లలకి పాఠాలు చెప్తారా? నాకే ఎదురు తిరుగుతారా అని వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాం. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిన్ను నాకించేశారు.
ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సన్న బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది.
పూర్తిగా వంద శాతం సన్నబియ్యం ఇచ్చావా? అసలు అధికారంలోకి వచ్చాక నీకు ఈ హామీలన్నీ గుర్తుంటే కదా. కళ్ళు తాగిన కోతుల నోటుకొచ్చిందల్లా వాగావు. ఈ హామీ గురించి అడిగితే అప్పట్లో అడ్డదిడ్డంగా వాగిన పౌర సరఫరాల శాఖ మంత్రి గుట్కానాని సన్నబియ్యం సన్నాసి అన్నది ఇందుకే. పైగా లక్షల మెట్రిక్ టన్నులు షిప్పులు షిప్పుల బియ్యం మీ వాళ్ళంతా విదేశాలకు తరలించేశారు. ఇలా జగనన్నిచ్చిన దొంగ హామీలు, అబద్ధాలు, మోసాలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. దాచాం. పార్ట్ టూ, పార్ట్ త్రీ అని వస్తానే ఉంటాయి.